నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పను నేను పుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేము ఏమన్నా ఇప్పి చూపిస్తాం నువ్వు నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సినిమాలు తీసుకుంది మేము తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం గెడ్డం దరిద్రంగా ఉంటుంది ఆలం స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలనే చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు ఉంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి అనుకున్నా మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేస్తు తల ఉంచుకొని పని చేసుకుని వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు ఇచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాను ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తామంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటాకు చప్పుళ్ళకి మేము బయటపడి సో జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు పోయి కనీసం కొన్ని ఊళ్ళకి దాహం చే తీర్చారా అంటే అది కూడా తీల ఆ నాలుగు వేల కోట్లకి పైప్లు వేసుకున్నారు అంతే పైప్లు వేసారు ఇప్పుడు పైప్లు వేస్తే వాటర్ సోర్స్ చూపించాలి కదా ఎక్కడి నుంచి నీళ్లు పట్టుకొస్తున్నావు చెరువు నుంచా కుంట నుంచా ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నావు అంటే అవి కూడా చేయలే పైప్లేస్ కూర్చోబెట్టారు ఎప్పుడు మనకి ఉపరితలం నుంచి మన సర్ఫేస్ వాటర్ ఎప్పుడు వస్తుందని దీనివల్ల ఆ నాలుగు వేల కోట్లు కూడా చాలా వరకు వృధా ఈ రోజున జేజేఎం మెషిన్ ఆగిపోతుంది అంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత బలంగా ఉన్నామంటే అంటే మీరు మా మీద పెట్టిన నమ్మకానికి అన్నదమ్ములు ఆడపడుచులు యువత పెద్దలు పిన్నలు రైతాంగం మధ్యతరగతి అందరూ నమ్మి ఓటేస్తే జల్ జీవన్ మిషన్ పథకాన్ని మేము ఆపేస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం చెప్పారు మాకు కంటిన్యూ చేయాలని లేదు మాకు ఎందుకంటే నీళ్ళు ఇవ్వడం అనేది స్టేట్ సబ్జెక్ట్ అది ఇది ఇన్ని రాష్ట్రాల మీద మాకు భారం అయిపోతు మేము ఇవ్వలేమంటే ముందు నేను వెళ్ళి విఆర్ పాటిల్ గారిని కలిసి జలశక్తి మినిస్టర్ కేంద్ర మంత్రివర్యులు వారిని కలిసి వివరించాను సార్ గత ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్లు మీరు ఇస్తే మేము నాలుగు వేల కోట్ల గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది అది కూడా ఇంత అవకతవకలుగా ఈ రోజున కనుక మీరు ఇవ్వకపోతే మాకున్న సమస్యలు విని మన ప్రకాశం జిల్లా వెలుగున్న ప్రాజెక్ట్ దగ్గర నుంచి మన పల్నాడు అలాగే మనకు అనంతపురం శ్రీకాకుళం ఎక్కడైతే ఉన్నాయో అన్ని దాదాపు మేజర్గా ఇవి మిగతా అన్నిటికీ అన్ని ప్ర అన్ని ఎక్కడైతే నీటి ఎక్కువ ఉందో వీటన్నిటికీ దాదాపు ఒక ఎనభై మూడు వేల కోట్లు ఎనభై నాలుగు వేల కోట్లు అవసరం అవుద్ది ఇరవై ఆరు వేల కోట్లు కూడా కా అంటే వాళ్ళు అసలు మేము రూపాయి కూడా ఇవి ఇచ్చే పరిస్థితుల్లో అంత ఇబ్బందుల్లో ఉన్నామంటే కేవలం మనం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం కాబట్టి ఎన్డీఏ కూటమిని గెలిపించాం కాబట్టి మా గొంతు బలంగా మా గళం బలంగా వినిపిస్తే తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను ఇంకొకసారి మరోమారు జలశక్తి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారికి వారికి అందజేసి చేస్తే ఈ రోజున ఈ రోజున జేజీఎం ప్రాజెక్ట్ మొదటి విడత మనకి పదమూడు వందల తొంభై కోట్లతోటి మన ప్రకాశం జిల్లాలో మొదలు పెడుతున్నామంటే దానికి మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం కేంద్ర ప్రభుత్వం మన మీద ఉంచిన నమ్మకం